నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడ స్టోర్లో ఉన్నానండి. ఈరోజు కలెక్షన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది కదా. అంతకుముందు మనం మూడు వీడియోలు అప్లోడ్ చేసాం. నేను ఆ తర్వాత చాలా రోజులుగా వచ్చాను.
చాలా మంచి
ఎటువంటి రెస్పాన్స్, ఏ చీరలకి ఎక్కువ ఇష్టపడ్డారు?
చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చందేరీలకైతే విపరీతంగా.
నేను అసలు ఇవాళ చందేరి కట్టుకొద్దాం అంటున్నాను, బ్లౌజ్ కుట్టలేదు.
<chuckles> హ్మ్. చందేరీలకి విపరీతంగా అండి. మాధవరం పట్టు.
మాధవరం పట్టు రెండు బాగుంది.
ఆ! రెండు కూడా అది తర్వాత మళ్ళీ మనం ఫ్యాన్సీది ఒక ఎపిసోడ్ పెట్టాం కదండీ.
మాధవరం పట్టు ఆల్రెడీ కట్టేసాను, అందరూ చూసారు.
ఆహ్, దాంట్లో మీరు ఒక వైలెట్ తీసుకుంటున్నాను అని చెప్పేసి అన్నారు చూడండి.
అవును,
ఆ శారీస్ మళ్ళీ రీస్టాక్ పెట్టానండి.
రీస్టాక్ వచ్చి అలా ఏమైనా రీస్టాక్ వచ్చినప్పుడు వీడియోలో చెప్పేస్తూ ఉంటే ఎవరికైనా కావాలన్నప్పుడు మనం ఇచ్చేసేయచ్చు.
ఆ! ఆ! చెప్తానండి. చెప్తాను. అవి రీస్టాక్ పెట్టాను. ఆ వ ఆ వీడియోలో కూడా మొత్తం ఆల్‌మోస్ట్ సోల్డ్ ఔట్ అయిపోయినాయండి.
ఓ కలెక్షన్ బాగుంది.
మొత్తం ఆల్‌మోస్ట్.
మూడు వీడియోలకి కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా డిఫరెంట్గా ఇచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా
చందేరీలుది కూడా అండి మొత్తం. అసలొక్క ఆ వీడియోలో చూపించిన శారీస్ అసలు ఇప్పుడు నా దగ్గర లెవ్వండి. ఇప్
మళ్ళీ కావాలంటే మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే రీస్టాక్ ఇంక అన్నీ మీతో మాట్లాడుకోవటం
ఇంకా నెక్స్ట్ మంత్ మళ్ళీ ఓ ఇప్పుడు ఈ మంత్ వస్తాయి కదండీ మళ్ళీ స్టాకు.
వస్తాయి.
మళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ చేద్దామని.
వచ్చాక అప్పుడు మనం చెప్పచ్చు. ఓకే
దాంట్లో ఒక కొత్త వేరైటీ చేపిస్తున్నా అండి.
ఓకే
చెప్పాను వీవర్‌కి. ఫస్ట్ మన వీడియో ద్వారానే పరిచయం చేద్దాం అందరికి.
బాగా కొత్త వస్తాయండి,
ఆ! మళ్ళీ ప్రైస్ కూడా రీజనబులేనండి.
రీజనబుల్ ఉంటాయి.
రీజనబులే చేద్దాంలే.
చందేరి కూడా చాలా మంచి ధరలో ఇచ్చిందండి లక్ష్మి.
హ్మ్. కానీ చాలా మంది మీకు thanks చెప్పారండి.
అవునా, <laughs> thank you.
చాలా మంది. ఎందుకంటే మేడం వీడియో చేయబట్టే మాకింత తక్కువకొచ్చినాయని చాలా మందండి నాకు మెసేజెస్‌లో మేడంకి చెప్పండండి మా తరపు నుంచి అని చెప్పేసి చాలా మంది చెప్పారు. తర్వాత థర్డ్ వీడియో బెనారస్ కోరా కూడా అండి. మంచి రెస్పాన్స్ వచ్చింది.
నేను ఆ బ్లౌజులు రాక కట్టుకు రాలేకపోయానండి.
<chuckles>
సో నెక్స్ట్ టైం మాత్రం తప్పకుండా కడతాను. అంటే లక్ష్మీదేవి తీసుకున్నవన్నీ కూడా మంచి కలర్స్ అనమాట. వేరే ఏదైనా కొత్త స్టోర్ ఓపెనింగ్కి, ఇంట్లో శుభకార్యాలకి కడదామని దాచుంచాను అంతే.
అవునవును. హ్మ్. <chuckles>
మీ అందరూ తీసుకున్నట్టే నేను కూడా కోరా తీసుకున్నాను. కోరాలో నాది గ్రీన్ బోర్డర్ వచ్చింది.
అయ్ ఒక ఇద్దరు ముగ్గురు అడిగారండి ఆ శారీ.
అడిగారా? అదే
చెప్పాను లేదండి అని చెప్పేసి చెప్పాను. అయితే దాంట్లో ఇంకొక పీచు గ్రీన్ ఉంది కదా! అది సెలక్షన్ చేసుకున్నారు.
అది నచ్చింది. సేమ్ అందులోనే కొంచెం మనం డార్క్ కలర్కి వెళ్ళాం అంతే.
ఆ! సేమ్ కొంచెం డిజైన్ డిఫరెన్స్‌లో దాంట్లో తీసుకున్నారు.
అవును.
అవి కూడా మంచిగా సేల్ అయినాయండి.
ఓ
బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్లస్ కాకపోతే కొన్ని రిపీటెడ్ అడిగారు. అంటే నేను ఆ రోజే చెప్పాను కదా! వీడియోలో ఒక్కోసారి దొరకటం కష్టం అని చెప్పేసి.
వస్తే వీడియోలు ఇలా పెట్టేసి పక్కన పెట్టేసి చెప్పేస్తామండి రీస్టాక్ అని.
ఆ!
మీరు కావాల్సి వచ్చిన వాళ్ళు మళ్ళీ కనెక్ట్ అవ్వచ్చు.
అవునండి. ఆ!
ఈరోజు అన్ని కొత్తగా కనబడుతున్నాయి.
కంపల్సరీ అండి.
మొత్తం మాధవరం వచ్చినట్టున్నాయిగా.
ఫుల్లు ఇదిగోండండి. <laughs> ఇంక నన్ను మళ్ళీ మాధవరం అంటే కొడతారేమోనని.
మాధవరం చాలా వచ్చేసాయండి లక్ష్మి దగ్గర. మనకి రేట్ కూడా రీజన్ అంటే వచ్చాయని చెప్పేస్తే కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు కదా.
ఆ! ఉన్నాయండి. చాలా స్టాకొచ్చిందండి మళ్ళీ.
చాలా కలెక్షన్ వచ్చింది.
మళ్ళీ రీస్టాకు.
అలా లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే మీరు తీసుకోవచ్చండి.
ఆ!
బాగున్నాయి. నేను ఆల్రెడీ రెండు కొనుక్కున్నాను, ఇంకా కొనుక్కోవాలనిపిస్తుంది <laughs> ఈ చీరలు బాగున్నాయి ఇవి.
ఇదిగోండండి. ఇది గూడా. తి అసలు ఇవి చాలా మంచి రెస్పాన్స్.
నాది ఇంచుమించు ఇలాగే ఉంటుంది బార్డర్.
ఇవైతే తీసుకున్న వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్‌కి చెప్తున్నారండి. పర్టిక్యులర్‌గా అబ్రాడ్ వాళ్ళండి. ఈ వీడియోస్‌కి బాగా కనెక్ట్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళకి ఇంత తక్కువ రేట్‌లో ఇంత మంచి క్వాలిటీ వస్తున్నాయని ఇప్పుడు
రేటు రీజనబుల్గా ఇచ్చిందండి లక్ష్మి. అంటే ఇక్కడ మళ్ళీ ఒక అనుకోవచ్చు మీరు, వేరే చోట మీరే ఎక్కువ చెప్తున్నారు ఇక్కడ తక్కువ చెప్తున్నారు అని అనొద్దు. ఎందుకంటే రేట్ల విషయంలో నాది ఇన్వాల్వ్మెంట్ ఉండదండి.
అవును.
ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా తీసుకొస్తారు, ఒక్కొక్క వీవర్ ఒక్కొక్కరికి ఒకళ్ళు ఇస్తారు. లక్ష్మికి ఒక మంచి మార్జిన్లో వచ్చింది, తను నేను ఇలాగే ఇస్తానండి అంది. సరే ఇచ్చే, హ్యాపీ, మాకు అంతకంటే కావాల్సిందే ఉంది.
అవును.
సో అలా వేరే వాళ్ళు ఎక్కువ వేసుకున్నారంటే దానికి నేను ఇన్వాల్వ్ అవ్వలేను. ఎందుకంటే ఎవరి ఇబ్బందులు వాళ్ళవి, ఎవరి చికాకులు వాళ్ళవి. అది పక్కన పెడితే ఎంటైర్గా మనం చూసుకున్నట్లయితే ఎక్కడ తగ్గుతుందో అక్కడ నేను హైలైట్ చేసి చెప్తాను, ఖచ్చితంగా మీరు తీసుకోండి. నాకు కూడా తగ్గడం నాకు హ్యాపీయే కదా.
తీసుకున్నారండి. అవును. అంతే గదండీ. నేను ఒక మేడంకి కూడా అదే చెప్పానండి. ఎండ్ ఆఫ్ the madam ఎవరి దగ్గరైనా సరే మీకు, మీకు సింగిల్ పీస్ అండి.
ఇది కూడా మోడల్ బాగుంది. కలర్స్ ఇందులో చూడలేదు.
ఇది మనము ఈ కలర్‌కి వైలెట్ బోర్డర్ వచ్చింది చేసామండి. అది అయిపోయింది. ఇప్పుడు అది రీస్టాక్ కూడా అడిగారు గానండి.
ఎంత బాగుంది అసలు శారీ కదా, కొత్త కాంబినేషన్
ఇది మళ్ళీ కొత్త కాంబినేషన్ పెట్టాడండి వీవర్ అసలకి. మళ్ళీ కొత్తదొచ్చిందనమాట ఇది.
చాలానండి. ఇప్పుడు మేము అనుకున్న చీరలు వేరు, ఈ చీరలు చూపించేస్తే మళ్ళీ ఇందులో పడిపోతాం.
<laughs>
ఇవన్నీ మాధవరం రీస్టాక్ వచ్చేసాయండి. కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. మీకు ఏమైనా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా చేసుకోవచ్చు. బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది. నేను ఆల్రెడీ కట్టేశాను. ఇంక ఈరోజు
మనం టస్సర్ చందేరీలోనేనండి. ఇంగా ఆప్ ఇది ఆగట్లేదండి. కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయండి దీంట్లో.
కానీ హాయిలే హాయి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ హాయిగా ఉంది, ధర రీజనబుల్గా ఉంది, చూడటానికి కూడా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
హ్మ్. హ్మ్. అవునండి. అసలు మనకు రెస్పాన్స్ కూడా అట్లనే వస్తుందండి.
ఓ <laughs>
<chuckles> మన వీడియోల ద్వారా లెస్ రెస్పాన్స్ కూడా అలానే వస్తుంది నాకు. నేను ఇంకా కొన్ని వెరైటీస్ అమ్మి అమ్మి ఒకసారి బోర్ కొడతదండి నాకు గూడా.
అవును,
ఆపేద్దాం అని అనుకుంటే రెస్పాన్స్ కూడా అట్లనే ఉంటుంది.
నేను కట్ స్వతహాగా నేను కట్టాను.
హ్మ్.
దీని కంఫర్ట్ అలవాటు పడిన వాళ్ళు నేను మళ్ళీ ఇంకో కలర్ కొనాలని ఉందండి. ఎందుకంటే సేమ్ నాది ఈ కలర్ కొంచెం మారుతుంది, కానీ ఇవి ఏంటంటే క్లాత్ బాగుంది, బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి, క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉందండి.
చాలా బావుంటుందండి క్లాతు. మొన్న మనం లాస్ట్ టైమ్ చేసిన బ్రష్ పెయింట్ వచ్చి గ్యాప్ బోర్డర్ వచ్చింది చూసారా? ఆటికి గూడా అండి. ఒక్క పె ఇమ్మీడియేట్‌లీ నేను మళ్ళీ ఎంటనే రీస్టాక్ ఆర్డర్ పెట్టి రీస్టాక్ గూడా అయిపోయినాయండి.
ఓ thank you అండి, thank you so much.
చాలా మంచి Response ఇచ్చారండి.
ఇంకా ఇలాగా చాలా లేటెస్ట్ వస్తాయి.
అందరికీ గూడా
ఇలాంటివన్నీ కావాలంటే మీరు నాగశ్రీ డైరీస్ని చూస్తూనే ఉండండి.
చాలా చాలా thanks అండి అందరికీ గూడా మేడం తరపు నుంచి, నా తరపు నుంచి గూడా.
చాలా బాగుంది కదా ఇది ఫ్యాబ్రిక్ మనకి చాలా బాగుంది.
అవునండి. చాలా బావుందండి. ఇదంతా కూడా బ్రష్ పెయింట్ వచ్చేదండి.
ఈ డిజైన్ హైలైట్ అవుతుంది కదా, ఈ డిజైన్ చాలా బాగుంది.
అవునండి. ఆ! బ్రష్ పెయింట్ వచ్చేసి మనకు దాని చుట్టూరు కూడా థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
కానీ బ్రష్ పెయింట్లో లేదు, వీవింగ్ చేసినట్టుగానే ఉంది.
అల్ వీవింగ్ లాగొచ్చిందండి. అసలు చూస్తే మనకి వి ఆహ్, మనం ఫస్ట్ వీవింగే అనుకుంటామండి.
చాలా బాగుంది. క్లాత్ కూడా మన్నకం కూడా బాగుంది.
దాన్ని చక్కగా లీవ్స్ డిజైన్ స్టైల్ అవును.
ఆల్రెడీ నా చీర అయితే అనుకోకుండా ఒక రోజు కొత్త చీర కట్టుకుని షూట్కి వెళ్ళాను ఈ కలర్, దాని మీద కొంచెం నేను బాక్స్ కారులో తినడంలో కొద్దిగా సాంబార్ లాంటి దొరికింది. డ్రై వాష్కి వెళ్ళి వచ్చాక ఇంకా బాగుంది లక్ష్మి చీర, ఇంకా షైనింగ్ వచ్చి చాలా బాగుందండి.
<chuckles> ఇంకా షైనింగ్ ఎక్కువై ఉంటదండి. <chuckles> హ్మ్.
అంచేత హండ్రెడ్ పర్సెంట్ ఈ చీరలు బాగున్నాయి, నేను ధీమాగా చెప్పేస్తున్నా, వాడాను కాబట్టి. ఇవి మీరు చెప్పండి రేటు ఏంటంత?
ఇది మనకి సిక్స్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి ఫైవ్ సెవెన్ ఫిఫ్టీకి వస్తదండి.
ఫైవ్ సెవెన్ ఫిఫ్టీకి బ్యూటిఫుల్ పట్టు చీర అండి, ఎంత బాగుందో అసలు.
హ్మ్. ప్యూర్‌దండి. మళ్ళీ క్వాలిటీ సెమీ టస్సర్ చందేరి గూడా కాదండి.
అవును, లేదు
బ ఫైన్ క్వాలిటీ చందేరి అండి ఇది. ఇది కూడా బ్లౌ పల్లు ఇలా వచ్చి మనకి బ్లౌజ్ ఇదండి.
బ్లౌజ్ ఫస్ట్ కలరే చాలా బాగుంది అసలు కదా, వైట్ హాయిగా ఉంది.
హ్మ్. హ్మ్. మంచిగా కలర్ కాంబినేషన్ అండి.
ఇంకా నెక్స్ట్ కలర్స్కి వెళ్ళిపోదాం.
హ్మ్.
మీకు after discount five five thousand seven ఫిఫ్టీకి వస్తుందండి, బెస్ట్ ప్రైస్.
five seven ఫిఫ్టీకి వచ్చేస్తదండి. ఇదిగోనండి.
ఇదొక కలర్ కాంబినేషన్.
బాగుందో ఉంది కానీ మళ్ళీ మనసు పీకుతోంది చీర చూస్తుంటే.
<laughs> వీటిల్లో చాలా వస్తున్నాయండి మనకి.
చాలా బాగున్నాయి శారీస్.
కాకపోతే ఫ్యాబ్రిక్ మాత్రం అస్సలు చేంజ్ చేయట్లేదండి నేను.
ఇంకొకటి ఏంటంటే లెంత్ విడ్త్ కూడా బాగుంది.
ఆ!
ఇంకొకటి ఏంటంటే ఇవి మనకి ఈ సమ్మర్లో చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటాయి.
చాలా బావుంటాయండి. అంటే ఈ వెదర్‌కి మనం అన్‌కంఫర్ట్‌గా ఫీల్‌గా ఫీల్ అవ్వమండి. చాలా చక్కగా.
మరి హడావిడిగా అక్కర్లేకుండా మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కట్టుకున్నా కూడా బాగుంటాయి.
ఆ! అవునండి. ఇదే ఇది.
లేదు సరదాగా ఒక మంచి చీర చిన్న వాటికి కట్టుకుంటా ఉన్నా కూడా తీసుకోవచ్చు అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఫైవ్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకే మీకు వస్తుంది.
అంతే. ఫైవ్ సెఫ్ సెవెన్ ఫిఫ్టీకి వస్తదండి.
ఇది ఒక కలర్. వా, ఇది ఇంకా బాగుంది కదా.
కలర్ చాలా అంటే చాలా బావుందండి.
మొత్తం మనకి స్నఫ్ కలర్ వచ్చింది, కొత్తగా వచ్చింది.
స్నఫ్ అవునండి. ఇదిగోనండి.
బ్యూటిఫుల్ శారీస్.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఆ కంచి బోర్డర్ లాగొచ్చింది అండి. కంచి బోర్డర్ కూడా కొంచెం గ్యాప్ స్టైల్‌లో ఇచ్చారండి. డిఫరెంట్‌గా ఇచ్చారు.
అలా ఇచ్చాడు. నువ్వు తర్వాత ఏమో సిల్వర్ మెయిన్, అన్నింటికి మెయిన్ కలర్ మనకి కోరా కలర్ వచ్చింది, దాన్ని హైలైట్ చేసుకుంటూ వచ్చారండి.
ఆ! ఆ! క్రీమ్. అవును. అవునండి. అవునండి.
అంటే ఇదే కనుక మనకు పట్టు బార్డర్ ఇస్తే వెర్రిగా అనిపించింది, సిల్వర్ వలన చాలా బాగుంది.
అవునండి. అవును. కరెక్ట్ అండి.
బా, ఇది కొత్త కలర్ ఎంత బాగుందో.
ఇది గూడా అండి. కం కం మొత్తం ఫైవ్ కలర్స్ వచ్చినాయి. ఫైవ్ కూడా చాలా బాగున్నాయి. కొన్ని ఇంకో కొన్ని ఏంటంటే హైలైట్‌గా ఉన్నాయండి కలర్స్ కొన్ని.
ఐదు బాగున్నాయండి, ఐదు బాగున్నాయి.
హ్మ్. ఇదిగోనండి.
ఐదుటికి కూడా మెయిన్ ఇదే డిజైన్ వస్తుంది, కంచి బోర్డరు. చాలా చక్కగా ఉన్నాయి శారీస్ ఇవి. After discount five seven fifty.
five seven ఫిఫ్టీకి వస్తాయండి మనకి. Free shipping అండి.
ఓకే, నెక్స్ట్ ఇంకా నాకు బాగా నచ్చే ప్యూర్ ఖాదీ.
ప్యూర్ ఖాదీ.
ఇంక ఎన్ని చీరలు ఉన్నా ఈ చీర కొనుక్కోవాలనిపిస్తుంది.
చ చాలా స్టాక్ వచ్చిందండి. ఇది మనము రీఓపెన్ అప్పుడు చేసాం గదా!
<coughs>
చాలా మంచి రెస్పాన్స్ వచ్చి అయిపోయినాయండి.
ఓ ఇప్పుడు మళ్ళీ అప్పుడు ఆర్డర్ పెడితే ఇప్పుడు వచ్చాయండి.
మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైమ్ మళ్ళీ కొంచెం చాలా కలెక్షన్ తెప్పించానండి. ఆ!
చాలా బాగున్నాయి. దీని బ్లౌజ్ కాంట్రాస్ట్ కదా,
మనకి కాంట్రాస్ట్ వస్తదండి. ఇంగ ఖాదీ పట్లు ఆల్‌మోస్ట్ అందరికి తెలిసే ఉంటాయి కాబట్టండి.
ఇంకా చెప్పక్కర్లేదు. ఎలా కట్టుకున్నా బాగుంటుంది, మీరు డ్రై వాష్లకి ఇచ్చి వచ్చినా బాగుంటుంది.
ఆ!
ఇక మనం బలవంతంగా చింపాలి, ఒక్క మాటలో చెప్పాలంటే బలవంతంగా చింపాలంటే అంతే.
అంతే అండి. <chuckles> దీంట్లో రకరకాల ప్రైజెస్ ఉన్నాయండి. ఇదొచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఫైవ్ త్రీ ఫిఫ్టీకి వస్తది మేడం ఇది.
Five five three fifty.
Five three fifty. Fifty.
Okay, ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు.
Pure khadi అండి.
రేట్లు మారుతాయి.
ఇవన్నీ కూడా ప్యూర్ ఖాదీయేనండి మేము ఇచ్చేదంతా కూడా.
ఇది ప్యూర్ ఖాదీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఆ! ఇదిగోండండి.
క్వాలిటీ చాలా బాగుందండి. మిడిల్లో కూడా మనకి థ్రెడ్ అండ్ జరీ బుటీ కింద ఇచ్చారు.
అసలు థ్రెడ్ వర్క్ వచ్చిందండి. అవునండి.
చాలా బాగున్నాయి బుటీస్. హాయ్, ఇంకా మిడిల్ ఏజ్ వాళ్ళం మనం ప్రశాంతంగా కట్టచ్చండి.
అసలు ఇవి ఎన్నున్నా ఆ!
ఇప్పటివరకు మీకు లేకపోతే తీసుకోవచ్చు.
ఎన్నున్నా బోర్ కొట్టదండి అసలకి వీటిల్లో.
ఇది మళ్ళీ లైన్స్ వచ్చింది.
ఆ!
లైన్స్ వచ్చి చక్క పైన ఏమో జరీ బోర్డర్, చీరంతా లైన్స్ వీవింగ్ లాగా జరీ వచ్చింది. బార్డర్ మళ్ళీ మీరు చెప్పిన డిఫరెంట్గా ఉంది కదా.
డిఫరెంట్‌గా వచ్చిందండి.
దాంట్లో కొన్ని రోజులు కట్టుకుని ఆ తర్వాత ఏదైనా పెయింట్ అలా వేయించుకున్నా కూడా బాగుంది.
ఇప్పుడసలు తంజావూరు పెయింటింగ్ బా ఫ్యాషన్ అయిందండి అసలకి.
అలా వేసేస్తే ఇంకా చూసుకోక్కర్లా.
అవును.
ఇది అదే ధర సేమ్.
<chuckles> సేమ్ అండి. ఫైవ్ త్రీ ఫిఫ్టీనేనండి.
ఇది నెక్స్ట్ అబ్బా, ఇది కూడా బాగుంది. మంచి నెమలకంఠం కలర్ మిడిల్లో మనకి ఆరణి పట్టు స్టైల్లో చెక్స్ ఇచ్చారు.
కలర్ అండి. ఈ అవునండి. అవును.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
ఇదైతే ఓ చిన్న సైజ్ పట్టు చీర కట్టుకున్నట్టే ఉంటదండి.
కదా, అలాగే ఉంటుంది, ఎందుకంటే ఆరణి పట్టు డిజైన్ ఇచ్చారు కాబట్టి.
<laughs> అడ్డి ఆ! అవునండి.
బా, ఇది ఎంత బాగుంది అసలు, ఎలా వదులుతాను చెప్పండి.
<chuckles> చాలా అంటే చాలా కామన్ ఇది.
రెడ్, రెడ్కి బ్లాక్, బ్లాక్ మళ్ళీ ఎల్లో.
అవునండి.
అద్భుతమైన చీర, బ్యూటిఫుల్ శారీ అండి.
<chuckles>
ఈ డిజైన్ బాగుంది కదా.
బావుందండి.
అది ఫస్ట్ది మనం మామూలుగా బార్డర్ లేదు అంటే దానికి వెళ్ళొచ్చు, అలాంటిది ఉంది ఇంకొకటి కొనుక్కోవాలంటే దీనికి వెళ్ళిపోవచ్చు.
చాలా బావుంది. హ్మ్. అవును. ఇది ఎళ్ళిపోవచ్చండి ఇది.
చాలా బాగుంది ఇది.
అవును.
ఇది మళ్ళీ ఇంకొక డిజైన్, ఇది కూడా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మంచిగా వచ్చాయండి, చాలా బాగున్నాయి.
కాంబినేషన్ చాలా బాగుందండి ఇది. కలర్ కాంబినేషను చాలా బాగుంది.
అమ్మా ఇది ఏమైనా ఉందా చీర అసలు? <laughs> మెరూన్కి yellow and black,
<laughs> Methi yellow black combination అండి అసలుకి.
బ్లౌజ్ ఎల్లో వచ్చింది,
బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్, ప్రతిదీ ఇదిగోనండి కాంట్రాస్టేనండి.
కాంట్రాస్ట్ వస్తుంది, అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
బ్లౌజ్ ఇంకా వేరే ఏం అవసరం లేదండి, చాలా చక్కగా ఉంటాయి.
చాలా బాగుంది. ఏమొద్దు. అవును, చెక్స్ లైన్ బార్డర్లో మరొకటి, ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోనండి, ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుందండి.
బ్యూటిఫుల్ శారీ, బ్లాక్, చాలా బాగుంది.
దీనికి బ్లాక్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా మంది దీని మీద ఇట్లాంటి దాని మీద ఏం చేస్తున్నారంటే హ్యాండ్ వర్క్ వేయించుకుంటున్నారండి, చిన్న బంచ్ లాగా వేయించుకుంటున్నారు.
అదే నేను అనబోతున్నాను, నువ్వు అన్నట్టు చిన్న వర్క్ హైనకు నీకు మళ్ళీ కుట్టించుకుని చిన్నగా ఇలా హ్యాండ్స్కి వేసుకుంటే ఇంకా అసలు పట్టు చీర ఎందుకు పనికిరాదు అన్నంత అందంగా ఉందండి.
అసలు చాలా బాగుంటుందండి. అవునండి. ఇదిగోనండి, ఇది కూడా కాంబినేషన్ త్రీ ఫిఫ్టీ అండి ఇవి.
ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ త్రీ ఫిఫ్టీకి వస్తాయి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేది. రాయల్ బ్లూ కదా, మంచిగా ఉంది, నిండైన కలర్.
అసలు చాలా బాగుందండి.
రెండు వైపులా మనకి ఈక్వల్ బార్డర్ వచ్చింది, అది టెంపుల్ బార్డర్ స్టైల్ ఇచ్చారు.
అవును, సేమ్ అండి, సేమ్
ఎంతవరకు అయినా మారుతాయి అంతే. నెక్స్ట్ యాష్ కలర్కి మంచి బ్లాక్ బాగా వచ్చాయండి కలెక్షన్ అయితే చాలా బాగా వచ్చింది.
బ్లాక్ అండి కలర్స్. అవును
ఇక ఖాదీ ఇష్టమైన వాళ్ళందరం తీసేసుకోవడమే, ఎందుకంటే ఇవి అన్ని చోట్ల వస్తాయి కానీ మనకి క్వాలిటీ అనేది ముఖ్యం కావాలి. ఇది హ్యాండ్లూమ్ వస్తుంది మొత్తం అంతా కూడా, ఇలా జరుగుతూ జరుగుతూ వీవింగ్ పోగులు లేస్తూ ఇలా ఉంటే మనకి హ్యాండ్లూమ్లోకి వస్తుంది.
అవును,
సో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మనకి after discount five thousand three ఫిఫ్టీకి వస్తుంది.
three ఫిఫ్టీకి వస్తుందండి.
ఇవాళ ఖాదీలో అయితే చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఖాదీలో నిండుగా చక్కగా కదా టెంపుల్ బార్డరు రే మనకి తర్వాత ఏంటంటే రేషంతో వచ్చిందండి, మీనాకారి వీవింగ్ లాగా, పళ్ళులో జరి వచ్చింది.
ఖాదీలో ఇది ఇదొకటి ఇదొక డిజైన్ అండి, జరీ వచ్చి ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
చాలా చాలా బాగున్నాయి, రేటు కూడా రీజనబుల్గా ఉంది.
మీరేనా సేమ్ కాస్ట్ అండి, ఫైవ్ త్రీ ఫిఫ్టీన్ అండి.
ఎంత అంతేనా? ఓకే. క్లాత్ కూడా చాలా బాగుందండి, పట్టు క్లాత్ ప్లస్ మనకి లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది, హైట్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
అవును, ఇది ఏ ప్రాబ్లం రాదండి అసలుకి.
అవును, రెడ్ కలర్ బ్లౌజ్ నేను కట్టాను కదా లక్ష్మి, నా దగ్గర మీ నువ్వు ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు కొన్నానా, ఇప్పటికీ కడతాను ఆ చీరలు.
అవునండి, అవును, అప్పుడు అవునండి.
ఎలా మనం వాష్ చేసుకున్నా కూడా మన్నుతాయండి.
అది ఎట్లనైనానండి.
ఇది డిఫరెంట్గా వచ్చింది, బార్డర్ అంతా మనకి ఆరణి పట్టు చెక్స్ లాగా వచ్చింది చక్కగా.
ఇది కొంచెమా, ఇది కొత్తదండి, ఇది
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ప్లెయినేనండి ఇది. ఇది కొంచెం కా క్లా కాస్ట్ కూడా కొద్దిగా డిఫరెన్స్ అండి.
లేదు ఇలా చెక్స్ బ్లౌజ్ అయినా దొరికితే వేయండి, ఇంక సూపర్గా ఉంటుంది.
పట్టులో దొరుకుతున్నాయండి.
పట్టులో దొరుకుతాయి. అవును, ఫైవ్ సిక్స్ ఫిఫ్టీ.
ఇది వచ్చేసి ఫైవ్ సిక్స్ ఫిఫ్టీదండి ఇది. ఇక్కడ నుంచి ఫైవ్ సిక్స్ ఫిఫ్టీ ఇది. ఇది ఫైవ్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇవి ఇంకొక మూడు వందలు పెరిగాయి మనకి.
మీరన్నట్టు చెక్స్ బ్లౌజ్ అయితే గనక ఇంకా సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుందండి.
చాలా చెక్స్ బ్లౌజ్ ట్రై చేస్తే చాలా బాగుంటుంది. చెక్స్ మోడల్ వచ్చింది.
అవును, six ఫిఫ్టీలో వచ్చేస్తాయండి.
ఇవి మీకు five thousand six fifty after discount. Next colour యాష్కి మంచి ఎల్లో బార్డర్, ఇది కూడా చాలా బాగుంది.
బ్లూ చాలా బాగుందండి.
అసలు చీర క్వాలిటీ కూడా complete light weight, length width కూడా చాలా బాగుంది.
సిక్స్ ఫైవ్ అండి.
పొడుగున్నోళ్ళకు కూడా చక్కగా సరిపోతుంది.
ఇప్పుడు నేను ఏ కాస్ట్ అయితే చెప్పానో ఆ కాస్ట్కి సోల్డ్ సేల్ చేస్తూనే ఉన్నారండి. ఇప్పుడు నేను సిక్స్ ఫైవ్ చెప్పి డిస్కౌంట్ చేసి ఇచ్చాను చూసారా?
అవును,
సిక్స్ ఫైవ్కి సేల్ చేస్తూనే ఉన్నారు. మనం సిక్స్ ఫైవ్ది డిస్కౌంట్ చేసి ఇస్తున్నామండి.
చేస్తున్నారు. మనకేంటంటే ఎక్కడ ఎక్కువ తగ్గితే అక్కడ నేను బాగా చేస్తానండి వీడియోలు, ముందే చెప్తున్నా.
అంతే. ఆ!
మా సబ్స్క్రైబర్లకి మంచి ధర ఇవ్వండి, మంచి క్వాలిటీ ఇవ్వండి.
<chuckles>
మీరు ఎన్నిసార్లైనా పిలవండి, నేను వస్తాను, అంతే.
అంతేనండి.
ఇక ఇందులో మళ్ళీ ఏమీ లేదు.
<laughs> ఇదిగోనండి.
ఎందుకంటే అందరం కూడా ఎంతో ఆశతోటి ఇష్టపడి నేను కూడా కొంటాం మీతో పాటు. సో మాకు ఒక మంచి ధర ఇవ్వండి, సగాని సగం అని కాకుండా ఒక మంచి ధర ఇచ్చి మంచి క్వాలిటీ ఇవ్వండి. మీకు ఎన్ని వీడియోలైనా మేము చేస్తాం. నెక్స్ట్ ఇది కూడా ఇండిగో బ్లూ కదా, ఇండిగో బ్లూకి మంచి ఎల్లో, చాలా బాగుంది.
ఇదిగోనండి. ఇది కూడా కామ్ అసలు కొత్త షేడ్ అండి ఇది. షేడ్ కూడా కొంచెం మనకి చాలా బావుందండి.
ఈ కలర్ కూడా బాగుంది.
ఇదిగోండి.
మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ five thousand six fifty. Next శారీస్కి వెళ్తున్నాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఏంటంటే విదర్భ బార్డర్ తోటి, విదర్భ బార్డరు మళ్ళీ మనకి పటోలా డిజైన్ లాగా మిడిల్లో వీవింగ్ వస్తుంది.
విదర్భ బార్డర్ అండి. అవునండి.
ఇవి ఇంకెప్పుడు క్లాసే,
అవునండి.
ఖాదీయే క్లాస్ అంటే ఖాదీ తర్వాత శారీ అండి ఇది.
అవునవునవును.
ఇది ఇంకెంత బాగుంటుందంటే పొలిటికల్ లీడర్స్ పెద్ద పెద్ద వాళ్ళు కట్టుకుంటారు. మన ద్రౌపది ముర్ము గారు కూడా ఇందులో ఇంకా ప్యూర్ కట్టారు ఆవిడ, సేమ్ ఇలా వచ్చి మన రాష్ట్రపతి. సో అలాంటి శారీస్ అంటే అందులో వెరైటీ ఇది నేను చెప్పేది. ఆవిడ రోజు కట్టడానికి ఇలాంటివి తీసుకోవచ్చు నాకు తెలిసి.
ఆ! కట్ అంటే అది మేబీ మీరన్నట్టు డైలీ అంటే వాళ్ళు ఒక ఫైవ్ టు టెన్ మధ్యలో అవునవునండి.
ఎందుకంటే కం అంటే ఇలాంటిది టస్సర్లోనూ వస్తుంది, కానీ మనకి ఎక్కువగా నార్త్ సైడ్ పొలిటీషియన్స్ని మనం చూస్తాము, వాళ్ళ ఆడవారు చాలా బాగా కడతారండి ఇవి.
అవునండి.
పళ్ళు ఎలా వచ్చింది?
ఇదండి పల్లు వచ్చేసి మనకి పటోలా పల్లు లాగా వస్తది.
బ్లౌజ్ బ్లౌజ్ బ్లాక్ కదా, ఎంత బాగుందో.
ఇది బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజు. ఆ!
చీరలు ఎంత పడ్డాయి ఇవి?
ఇవి వచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఫైవ్ నైన్ ఫిఫ్టీకి వస్తాయండి ఇది.
ఫైవ్ నైన్ ఫిఫ్టీ.
ఆ!
బాగున్నాయండి, మంచి. ఇవి అసలు సెవెన్ ఫి సెవెన్ థౌజండ్ పైనే తప్ప లోపల దొరకట్లేదు మనకి.
హుహు. మనకి
లక్ష్మీ శారీస్ నుంచి వచ్చిన ధర మాత్రం ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ, చాలా మంచి ధర. ఇంకా బ్లౌజులు అక్కర్లేదులే, బార్డర్ బ్లౌజ్.
మీరు కలర్ కాంబినేషన్ చూడండండి. నచ్చితే తీసేసుకోండి. రేట్ వైజు మీరు క్లాత్ వైజు ఆలోచించొద్దండి.
క్లాత్ కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా మంచి క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది క్వాలిటీ.
ఆ! అంతేనండి క్వాలిటీ.
మంచి టెంపుల్ బార్డర్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. అలాగే ధర కూడా చాలా రీజనబుల్, నేను చూసిన మీదట చాలా తక్కువ, ఫైవ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ.
ఇది కూడా బావుంది కాంబినేషన్ బా కాంబినేషన్ చాలా బావుందండి ఇది కాంబినేషను.
బా ఎక్సలెంట్ కదా, చాలా బాగుంది. మంచి క్వాలిటీతో ఉన్న శారీస్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా చాలా బాగుంది, మంచి ఎల్లోకి black border, super sari.
ఆ! ఇదిగోండి. Black border. ఇవేంటంటే ఎన్నొచ్చినా అయిపోతూనే ఉంటున్నాయండి మన దగ్గర.
ఎందుకంటే ఇది కంఫర్ట్ ఫ్యాబ్రిక్ కదా, మనం వాష్ చేసేసుకోవచ్చు, ఇంట్లో షాంపూ వాష్ చేసుకోవచ్చు, లేదా డ్రై వాష్కి ఇస్తే ఎన్నిసార్లైనా కట్టచ్చు, రోలింగ్ ఇచ్చుకోవచ్చు.
ఖాదీలు ఫ్యాబ్రికు ఆ! అవునండి.
అట్లా అంటే మరీ బండనెట్టి బాదరా లాంటివి కాకుండా జాగ్రత్తగా చేస్తే మాత్రం ఈ చీరలు బాగా మన్నుతాయండి.
<laughs>
ఇవి five thousand nine fifty, pure handloom.
nine fifty అండి.
Next ఇందులో మరొక వెరైటీ. ఇది ఏంటంటే బార్డర్ మీకు ఇట్లా వచ్చింది, పట్టు బార్డర్.
ఆ! అవునండి.
దీనిపైన మీనాకారి వీవింగ్ స్టైల్ లాగా వీవ్ చేశారు థ్రెడ్ తోటి.
అవునండి.
గోల్డ్ చాలా తక్కువ, పళ్ళు రిచ్కి ఇచ్చారు.
అవునండి. రిచ్ అవును.
బ్లౌజ్ అమ్మా
ఇదొచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్టేనండి. ఆ!
ప్లెయిన్ బ్లౌజే.
ప్లెయిన్ బ్లౌజ్ కాంట్రాస్టే వస్తదండి. ఇట్లా వస్తది.
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇదొచ్చేసి ఫైవ్ థౌసండ్ నైన్ ఫిఫ్టీదేనండి.
అచ్చా, ఇందులో మళ్ళీ విదర్భ బోర్డర్ మొత్తం మనకి రెండు వైపులా థ్రెడ్ థ్రెడ్ తోటి వీవింగ్, మీకు ఇంకెక్కడ గుచ్చుకోదు చీర అంత.
ఆ! చెక్స్ వచ్చి ఇదిగోండి. అవునండి.
అంటే జరీ బోర్డర్ ఇష్టపడరు అటువంటి వారికి చీర చాలా బాగుంది. బ్లాక్ బ్లౌజ్ కదా, ఓకే.
చాలా బావుందండి. బ్లాక్ బ్లౌజ్ వచ్చేస్తదండి.
మంచి మెరూన్కి మంచి బ్లూ, చాలా బాగుంది. మనకి కంచి పట్టులో ఆరణి పట్టులో ఈ డిజైన్ వస్తుందండి.
ఆ! అవునండి.
క్వాలిటీ కూడా చాలా బాగుంది లక్ష్మి, బాగా వచ్చాయి ఈ సారీ, మంచి క్వాలిటీ.
చాలా ఆ! స్మూత్ ఉందండి. ప్లస్ లైట్ వెయిట్ వచ్చింది. అది మెయిన్ అండి.
ఇవి డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చాయండి, మంచి ధరలో వచ్చాయి, మనకు కూడా మంచి ధరలో వస్తున్నాయి.
అవునండి. మనకి తక్కువకొస్తే ఏముందండి మన వాళ్ళకి గూడా.
అంతే కదా, వాళ్ళు తగ్గిస్తే మీరు తగ్గించేయచ్చు.
<laughs> అంతేనండి.
ఇది ఎక్సలెంట్.
కలర్ కాంబినేషన్ చాలా బావుందండి.
పింక్కి మంచి గ్రీన్ అండి, కొత్త కాంబినేషన్ కదా.
ఆ! అవునండి.
సాధారణంగా మనం ఈ పింక్కి గ్రీన్ చూడం,
ఈ గ్రీన్ రాదండి. వస్తే ఇంకేదన్నా డార్క్ గ్రీన్ గాని అట్లా వస్తది.
నేవీ బ్లూ అలా రావచ్చు కానీ ఈ గ్రీన్ రాదు.
ఆ! ఈ షేడ్ తక్కువ అసలు రావటము.
బాగుంది.
కానీ బావుందండి ఇది.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్కి కనకాంబరం కలర్, రస్ట్ కలర్ అనొచ్చేమోలే, చాలా బాగున్నాయి.
ఇదే అండి. అవునండి.
మిడిల్లో చెక్స్ వచ్చాయండి. నెక్స్ట్ బ్లాక్ అద్భుతం, ఓదానికి ఒకటి తీస్తున్న కొద్దీ బాగున్నాయి అసలు కదా.
అసలు <laughs> చాలా బావున్నాయండి అసలకి.
బార్డర్ అంతా మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి, రిచ్ లుక్లో ఉంది శారీ బాగా.
అవునండి. అసలకి.
ఇవి ఎంతకాలమైనా మన్నుతాయి కాబట్టి హాయిగా మీరు తీసేసుకోవచ్చు.
మంచి ట్రెడిషనల్‌గా వచ్చేసినాయండి శారీస్.
ట్రెడిషనల్ లుక్లో ఉన్నాయి.
ఆ!
నెక్స్ట్ వావ్, సూపర్ అసలు ఇది కదా.
ఇది ఈ ఆ! <chuckles>
బార్డర్ హైలైట్ అయిందండి మనకి. ఇక్కడ జరీ వీవింగ్తో పాటు ఇక్కడ మీనాకారి వీవింగ్ థ్రెడ్ తోటి వీవ్ చేశారు.
అవును.
మళ్ళీ టెంపుల్ బార్డర్, ఇంకా అసలు మామూలుగా లేదు ఈ చీర.
అవునండి. ఇది దాని దాని తర్వాత క్వాలిటీస్ అండి. ఇంకా ప్యూర్ క్వాలిటీ.
నెక్స్ట్ క్వాలిటీలోకి వచ్చేసాం.
ఇంక ఇక మించి టెక్కే కొందికి ప్యూర్ క్వాలిటీస్ అండి. అయ్యి ప్యూరే. దీంట్లో ఒక్కొక్క స్టెప్ దాటుకుంటూ ఎళ్తున్నామండి.
దాని నుంచి ఇంకా నెక్స్ట్ క్వాలిటీ, ఎందుకంటే వీవింగ్ అది కూడా స్టైల్ మారింది కదా.
ఆ! ఇదొచ్చేసి మనకి సెవెన్ ఫైవ్ అండి. కాకపోతే మనకొచ్చేసి సిక్స్ సెవెన్ ఫిఫ్టీకి వస్తదండి ఇది.
సిక్స్ సెవెన్ ఫిఫ్టీ మంచి బెస్ట్ ప్రైస్లో వస్తుంది.
ఆ!
సిక్స్ సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
సెవెన్ ఫిఫ్టీ. మీరు శారీ మీ దగ్గరికొచ్చిన తర్వాత ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారండి.
పెట్టిన డబ్బులకి వర్త్ కనబడుతోంది.
ఇప్పుడు ఆ! ఇప్పటి వరకు మీకు ఇచ్చిన వాటిని మేము త ఎప్పుడు దాటలేదు మనము. <laughs> చందేరీలు ఇచ్చేటప్పుడు కూడా చెప్పామండి.
<laughs>
ఏదన్నా ఉంటే మేడంని అడగండి, నన్ను అడగండి. ఇద్దరం రెస్పాన్సిబుల్.
ముందు నేను షూటింగ్ చేసేటప్పుడు రేట్లు కూడా అడుగుతూ ఉంటానండి, ఎలా ఉన్నాయి ఏంటి, మన వాళ్ళకి ఏమైనా కంఫర్ట్గా ఉందా లేదా, మనం డబ్బులు పెట్టి కొనుక్కున్నప్పుడు మనం సరిగ్గా వచ్చిందా లేదా అనేది కూడా కొంచెం ఆలోచిస్తాను.
<chuckles> ఆ! అవునండి.
సో అలా చూసినప్పుడు ఇది మంచి ప్రైస్లో వచ్చినట్టే, చాలా బాగుంది.
ఆ! అండి.
నెక్స్ట్ బ్లూ, బ్లూకి మంచి కనకాంబరం కూడా కాదు, డిఫరెంట్ పింక్.
ఇదొకటండి.
బా శారీ అంతా కూడా అది వస్తుంది కదా బూటీ, మొత్తం శారీ అంతా బూటీ వస్తుంది కదా, స్టార్టింగ్ వరకు వచ్చింది.
అవును. మొత్తం ఇదిగోనండి. శారీ మొత్తం ఉంటదండి. ఇదిగోండి. ఇది స్టార్టింగ్ అండి మనకి శారీ. ఆ! మళ్ళీ అది కూడా చూడండండి. ఎందుకంటే కొంత కొన్ని లోపల నుంచి రాకపోవచ్చేమో.
అవును, లోపల లేదు అనుకుంటారు, ఇలా వస్తుందండి లోపలంతా కూడా.
ఆ! ఇదిగోనండి. మనకి శారీ స్టార్టింగ్ నుంచి వస్తదండి.
తర్వాత బ్లౌజ్ మనకి చెక్స్ తోటి వస్తుంది, ఇంకా అదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ఇదిగోనండి ఇట్లా. మీరు ఈ గ్యాప్‌లో ఈ బంచ్ చేపించుకోవచ్చండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వస్తది చూడండి. అది ఒక బంచ్ చేయించుకోవచ్చండి. మనకు ఫైవ్ హండ్రెడ్ బిలోలోనే అయిపోతది ఖర్చు.
అచ్చా, అలా వెళ్తే చాలు, మరి మగ్గం వర్క్ దాకా వెళ్ళక్కర్లా.
పెద్ద పెద్ద ఎక్కువ ఖర్చు అవసరం లేదండి. జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ బిలోలో.
ఇదే ఫ్లవర్ వేయించుకుంటే
ఆ! ఇదే ఫ్లవరు సేమ్ మా ఫ్రెండ్ ఏపిచ్చుకుంది. అందుకే నేను అంత బాగా చెప్పగలుగుతున్నాను.
ఓ చక్కగా ఇంకా రిచ్ లుక్లో కనిపిస్తుందండి శారీ.
<chuckles> అసలు ఆమె కట్టుకుంటే ఎంత బావుందోనండి అసలకి.
అవును, వావ్, ఇది కూడా బాగుంది.
ఇదిగోనండి.
మంచి కంచి మెరూన్కి మంచి బ్లాక్ వచ్చింది, చాలా అందంగా ఉందండి, రిచ్ లుక్లో ఉంది శారీ, చాలా బాగుంది.
చాలా
నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. నెక్స్ట్ ఏంటంటే కొన్ని డిజైన్స్, ఫ్యాబ్రిక్ అనేది కూడా చేంజ్ అవుతుంది.
ఆ! కొంచెం అండి ఇది.
సో మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ ఖాదీలోనే కొంచెం డిఫరెంట్ కదా.
మనము రీఓపెన్ రోజు చేసాము ఈ వెరైటీ.
అవునా, గుర్తులేదు నాకు.
గు మీరు దీంట్లో గ్రీన్ తీసుకున్నారు గుర్తుందా? వేరే బోర్డర్‌లో తీసుకున్నారు.
ఆహా, ఆ గ్రీన్ శారీదా?
<laughs>
అసలు ఎక్సలెంట్ శారీ అది. ఎంతమంది అడుగుతారు గ్రీన్కి రాయల్ బ్లూ అండి నాది.
ఆ!
ఇది ఇంకొక మోడల్, సేమ్ ఫ్యాబ్రిక్లో ఇంకొక మోడల్.
ఆ! అండి. సేమ్ ఫ్యాబ్రిక్ అండి. ఆ ప్యూర్ క్వాలిటీలో రాపట్టు అండి.
లైక్ ఎలా ఉందంటే మనకి ప్యూర్ రా సిల్క్ పట్టు ఉంటుంది చూసా, అలా ఉంది.
అవును. అవునండి.
పైగా మనకి రెండు వైపులా బార్డర్ గంగా జమున బార్డర్, మిడిల్లో అంతా చక్కగా వీవింగ్, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
అవును. ఇచ్చారండి. ఆ! ఇదిగోండి. బ్లౌజ్ ఇదిగోండి కొంచెం క చిన్న కాంట్రాస్ట్ ఉంటది. మీకు స్టార్టింగ్ నుంచి ఇవి అప్పుడు మనం సెవెన్ ఫైవ్‌కి ఇచ్చామండి.
ఎంతవరకు ఉన్నాయి ఇవి శారీస్?
నాకిప్పుడు ఒక ఫ సిక్స్ హండ్రెడ్ తగ్గింది. నేను తగ్గిస్తున్నానండి.
ఓ
అంటే వాళ్ళకొచ్చేసి సిక్స్ నైన్‌కి వస్తదండి.
సిక్స్ ఎయిట్కి వచ్చేస్తుందండి.
సిక్స్ ఆ! సిక్స్ నైన్‌కి వచ్చేస్తుందండి.
ఈసారి కొనుక్కున్న వాళ్ళ లక్, మంచి ధరకి న్యూ శారీస్.
<chuckles> ఒక సిక్స్ హండ్రెడ్ తగ్గిందండి. అందుకని నేను కూడా తగ్గిచ్చేస్తున్నానండి.
వాళ్ళు పెంచారు కదా అని వీళ్ళు ఉంచకుండా పాపం తగ్గించారు మనకి.
<chuckles>
రెండు వైపులా కూడా గంగా జమున బార్డర్.
ఇదిగోనండి సేమ్.
అసలు మామూలుగా లేదు పట్టు చీర.
చ అవునండి.
మనం ప్యూర్ రా సిల్క్ పట్టు మనకి పదివేల పైనుంచి ఉన్నాయి కదండి, అంత అవసరం లేదనుకునేవారు దీనికి వెళ్ళిపోవచ్చు.
హ్మ్. చూస్తే సేమ్ క్వాలిటీ లాగా ఉన్నాయండి. ఇప్పుడు ఇదిగోండి.
సేమ్ క్వాలిటీ, రెండు ఒకలానే ఉన్నాయి, అది ఇది ఒకలానే ఉంది.
మన రా సిల్క్ పట్టు అండి. ప్యూర్ ఇదిగోండి ఇక్కడ ఉంటాయి.
ఎటొచ్చి దీనికి ఏంటంటే మనకి యాంటిక్ బార్డర్ వచ్చింది, దీని బార్డర్ లేదు అంతే.
అవునవును. బోర్డర్స్ వస్తాయి. ది చిన్న బుటీస్ ఇట్లా బుటీస్ అంటే అక్కడ దాంట్లో కూడా వచ్చినాయి కానండి.
ఇది ఇంకా బాగుంది, ఎక్కువ మనకి జరీ బంచెస్ కూడా వచ్చి
ఆ! ఇప్పుడు ఇంత కాస్ట్ వద్దనుకున్న వాళ్ళు చక్కగా వీటికెళ్ళిపోవచ్చండి.
వెళ్ళొచ్చు.
ఆ!
చాలా బాగుంది ఇది.
అప్పుడు చాలా మంది అడిగారండి. కానీ నాకు అప్పుడు అవైలబుల్ రాలా. ఉన్న వరకు అమ్మేసాము మనము.
ఓ అప్పటి నుంచి ఇప్పుడు టైం పట్టిందండి.
ఆ! ఇప్పుడు ఈ టైం పట్టిందండి.
ఇది కూడా అంతే, ప్యూర్ రా సిల్క్ పట్లా ఉంది, అద్భుతంగా ఉంది ఇది కూడా.
ఇది కూడా ప్యూరే అండి. సేమ్ కాస్ట్‌దండి. ఇది కూడా మీకు క్వాలిటీ ప్యూర్. సేమ్ అదే క్వాలిటీ అండి.
క్వాలిటీ చాలా బాగుంది.
హ్మ్.
బార్డర్లో ఏంటంటే చక్కగా జరీ బంచెస్ ఇచ్చారు, చీర అంతా కూడా జరీయే, చాలా బాగుంది.
అవునండి. చక్కగా.
పళ్ళు హెవీగా ఇచ్చినట్టున్నారు కదా, రిచ్ లుక్ వచ్చేలాగా.
అవునండి. పళ్ళు ఇదిగోండి కంచి ప ఆ! ఇట్లా కంచి ప ఇదిగోనండి.
ఇది రెండు వైపులా కూడా అబ్బా, ఇది ఇంకా బాగుంది.
ఇదిగోండి సేమ్. <chuckles>
ప్యూర్ రా సిల్క్ పట్టులా ఉందండి, చాలా బాగుంది. ఖాదీ పట్టు శారీ, బుటీ కూడా చాలా మంచి బుటీ ఇది.
అసలకి. హ్మ్.
ఈ బుటీ శారీస్కి చాలా బాగుంటుంది.
చాలా బావుందండి. మంచి
ప్లస్ బార్డర్ రెండు వైపులా కూడా మొత్తం వీవింగే, పళ్ళు వీవింగ్ వచ్చింది, Black blouse.
వీవింగ్ అండి. పళ్ళు కూడా ఇదిగోనండి. బ్లౌజ్ ఇట్లా. హ్మ్.
అంటే ఖాదీలో అంత ముందు డిజైన్స్ మనం కట్టేసాం అనుకుంటే ఇలా వెళ్ళచ్చు.
అవునండి. ఇది కలర్ ఇది కూడా చాలా బావుందండి.
మంచి కాఫీ పొడి కలర్, అచ్చం కాఫీ పొడి కలర్కి ముక్కుపొడి రంగు అంటారు దీనికి.
<chuckles> అసలు ఆ బుటీస్ చూడండండి. హ్మ్. అవును.
మంచి రెడ్ నెమళ్ళ డిజైన్ ఎంత అందంగానో చేశారు, చాలా బాగుంది శారీ.
అసలు చాలా బావుందండి. కాంబినేషన్.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవి after discount six thousand eight fifty.
అవును. మీరు అట్లాంటి పీకాక్ చక్కగా చేతికొకటి ఏయించేసుకోండి.
చిన్నది వేయించుకుంటే సరిపోతుంది.
ఆ హ్యాండ్‌కొకటి, ఈ హ్యాండ్‌కొకటి ఏయించేసుకుంటే చీర ఇంకా లుక్ మారిపోతదండి.
చాలా బాగుంది.
హ్మ్.
నెక్స్ట్ కోరా కలర్, ఇది ఇంకెప్పుడు బాగుంటాయి. ఇది వావ్, చక్కగా జిగ్జాగ్ బోర్డర్.
ఇదిగోండి. ఈ డిజైన్ అండి మీరు తీసుకుంది.
ఈ డిజైన్లో గ్రీన్, చిలక పచ్చకి బ్లూ, చాలా బాగుంది ఆ శారీ.
<chuckles> ఈ ఆ! అది చాలా మంది అడిగారు కానండి అది రీస్టాక్ కావట్లేదండి.
చాలాసార్లు కట్టాను కూడా, ఎంత కంఫర్ట్గా హాయిగా ఉంది అసలు.
ఆ కలర్ రీస్టాక్ కావట్లే. ఆ!
కానీ ఇది మెటీరియల్ ఎలా ఉందంటే ప్యూర్ రా సిల్క్ పట్టు, అంత బాగుందండి క్వాలిటీ.
ఆ! సేమ్ అండి. అవును. హ్మ్.
మనకు వచ్చే ధర మాత్రం సిక్స్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ.
ఒక్క నిమిషం. ఇది కూడా ఇది కూడా కాంబినేషన్.
మంచి ప్యూరే, మంచి ప్యూర్ వెరైటీలో ఆ మార్జిన్ అంటే చాలా బాగా వచ్చినట్టే మనకి.
ఇది కూడా కాంబినేషన్ చాలా బావుందండి.
ఇది కూడా చాలా బాగుంది. ఇది కదా టెంపుల్ స్టైల్గా ఇచ్చి లైక్ ఒక చిన్న పట్టు చీరలా కట్టుకుని వెళ్ళిపోవడమే అంతే, అంత బాగుంది.
రిచ్ పల్లు వచ్చింది. మంచి సిన్ ఆ! చాలా బావుందండి. అవును. ఎళ్ళిపోవచ్చండి. ఇప్పుడు కంచి లైట్ వెయిట్స్ అంత నడవట్లేదండి.
నడవట్లేదు,
అవి అందరి దగ్గర ఉండి ఉండిపోయి ఇంక అవేనా అడుగుతున్నారు.
విసుగొచ్చావు, పెద్దగా సేల్ కూడా అవ్వట్లా.
అలాంటి వాళ్ళు ఇది దీనికి వెళ్ళిపోవచ్చండి చక్కగా వీటికి.
వెళ్ళిపోవచ్చు. క్లాత్ మెత్తగా ఉంటుంది, ఈ సమ్మర్లో ఫంక్షన్స్ కట్టుకున్నా కూడా బాగుంటుంది.
ఆ! అవి కూడా డబల్ నేత కావాలి అనంటే మీకు ఎయిట్ ఫైవ్ అబోవ్‌లోనే ఉంటున్నాయి గానీ లెవ్వు.
అంతే, లోపులో లేవు.
లేదంటే సిల్క్ మిక్స్ గానీ, సింగిల్ పా సింగిల్ నేత అయితేనే ఎవరు ఇచ్చినా ఐదు వేలకి, ఆరు వేలకి, ఏడు వేలకి ఇస్తా ఉంటున్నారు గానీ అది నేనిచ్చినా నమ్మొద్దండి. అయి అంటే ఆహ్, డబల్ నేత అయితే ఎవ్వరం ఇవ్వలేమండి.
ఇవ్వరు.
ఇవ్వలేము.
డబల్ వీవింగ్ అనేది మీకు ఎయిట్ థౌజండ్ బిలో రాదు.
<chuckles> రావండి. ఇవ్వలే మేమే కొనుక్కున్నప్పుడు వాళ్ళకెలా ఇస్తామండి.
అవును, క్లాత్ డిఫరెన్స్ ఉంటుంది చూసుకోండి.
ఇదిగోనండి. ఆ!
ఇది చక్కగా మళ్ళీ మనకి జరీ టెంపుల్ బార్డర్ ఇచ్చారు. అంటే ఇప్పుడు దాని బదులు ఇది కట్టేసుకోవచ్చు అని ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే సమ్మర్కి జారిపోదు, హాయిగా ఉంటుంది చీర.
అంతేనండి. హ్మ్. ఆ!
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా అండి.
మనకి మునియా బుటీ స్టైల్గా ఇచ్చారే.
చాలా బావుందండి. ఇది కూడా డిజైను.
వా, అసలు ఎంత బాగుంది చీర.
<laughs>
బార్డర్ అంతా మల్టీ కలర్ లాగా డిఫరెంట్గా ఇచ్చారు.
చాలా బావుందండి అసలకి.
పళ్ళు పళ్ళు మంచి హైలైట్ అవుతుంది.
పల్లు చూడండి. ఎంత డిఫరెంట్‌గా ఇచ్చారండి. ఏదో బొటిక్స్‌లో మనం చేయించామా అన్నట్టుగా ఇచ్చారండి అసలకి.
అలా ఇచ్చినట్టుగా ఏదో చీర స్పెషల్గా డిజైన్ చేయించుకున్నాం అన్నట్టుగా.
ఆ! డిజైన్ చేయించామా అన్నట్టుగా ఉందండి. ఇదిగోండి ప బ్లౌజ్ వచ్చేసింది.
అయితే నువ్వు చెప్పే, నేనే చెప్పి డిజైన్ చేయించానని.
వద్దండి.
<laughs>
<laughs> మనం చేయని పనులు మనం చెప్పకూడదండి.
ఎందుకంటే నేను చెప్తే వాళ్ళు వేసారని అంటారు కదా, అందుకోసం నువ్వు కూడా పోనీ అలా చెప్పు అంటున్నా.
వద్దొద్దు. వద్దొద్దండి. అది వీవరు వీవర్‌కే ఇద్దామండి ఆ క్రెడిట్ అంతే.
ఇది కూడా చాలా అంతే, ఆ క్రెడిట్ అతనికే ఇవ్వాలండి.
ఆ! వాళ్ళే. మనం చెప్పి చేయించినయి అయితే మనం చెప్పుకోవచ్చండి.
పెద్ద పెద్ద షాపుల వాళ్ళకే చేయరు వాళ్ళు. వాళ్ళు ఓ డిజైన్ పెడతారు, ఆ డిజైన్ మీద ఓ వన్ ఫిఫ్టీ చీర దిగుతుంది, అది క్లిక్ అయితే పదిహేను వందల చీర దిగుతుంది.
<chuckles> హ్మ్.
అలా
అంతే అండి. అంతే. ఇదిగోండండి.
అది అయిపోయాక ఆ డిజైన్ ఫ్యా ఎందుకంటే నేను చీరాలకు వెళ్ళినప్పుడు వాళ్ళెవరు శతమానం వాళ్ళకి సంబంధించిన స్టోర్స్ చేసినప్పుడు ఆయన నాకు అన్నీ వివరంగా చెప్పారు. ఒక డిజైన్ చేసి ఆ మగ్గానికి ఎక్కిస్తే క్లిక్ అయితే వందల సంఖ్యలో బయటకు వస్తాయటండి చీరలు.
అవును.
క్లిక్ అవ్వకపోతే ఇంకా వంద చీరలతోటి ఆ డిజైన్ వేస్ట్ అయిపోతుంది.
ఆ డిజైన్ తీసేస్తారండి.
అలా అంతే తప్ప నేను వెళ్ళి ఇప్పుడు ఈ బార్డర్ మార్పిచ్చేసాను, ఈ బార్డర్ మార్పిస్తే ఇక్కడ వాళ్ళు పెట్టారనడం అదంతా ఉండదండి.
అవును. <chuckles> ఆ! లేదండి. లేదు. లేదు. <chuckles>
ఒక్క రెండు చీరల కోసం మగ్గం మీద డిజైనర్ డిజైన్ చేసి పెట్టరు. ఇది కూడా చాలా బాగుంది అసలు కదా.
ఇది గూడా అండి. అసలు చా డిజైన్ నే ఆహ్, సింగిల్ వచ్చినట్టున్నాయండి.
ఇందులో ఇంకా కలర్స్ లేవా? అయ్యో,
నేను ఇప్పుడు ఓపెన్ చేసి మా వాళ్ళు అసలు చాలా బావుందండి.
ఆరడి పట్టు చీరల్లా ఉన్నాయి లక్ష్మి, ఎంత బాగుందో అసలు.
నేను గూడా ఇలా చూస్తుంటే స్టన్ అయిపోయి చూస్తున్నాను. అంటే నీవు
బ్యూటిఫుల్ కలర్, చక్కగా లోపలేమో మనకి మునియా బుటీ స్టైల్ వచ్చింది.
అసలు
చాలా బాగుందండి చీర, ఒక్కటే ఉంది.
మంచి కాంబినేషన్ అండి.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
సేమ్ ప్రైస్ అండి.
అంతే.
Same price.
After discount మీకు six thousand eight fifty,
మనం లాస్ట్ ఫస్ట్ మనం వచ్చేసి ఎంత అండి ఫైవ్ థౌసండ్ టూ ఫిఫ్టీ నుంచి ఆ!
five thousand three fifty నుంచి స్టార్ట్ అయ్యాయి six thousand eight fifty ఆ రేంజ్ వరకు ఉన్నాయండి.
ఫైవ్ థౌసండ్ త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి last six thousand eight fifty వరకండి. అంతేనండి.
బా ఎంత బాగుంది అసలు.
<chuckles> <laughs> అవునండి.
ఎన్నని క్రీమ్ కొంటాం, పట్టు చీర వచ్చేది గుర్తుందా? సేమ్ ఇదే వీవింగ్ తోటి మన పట్టు చీర వచ్చిందండి. మనం చాలా మంది కట్టారు, పెళ్లి కూతుర్లు కూడా కట్టారు.
అవునండి. అవును. అవునండి.
అమ్మాయి పెళ్లి కుంటే తీసేసుకోండి హాయిగా, చాలా బాగుంది.
<chuckles> అసలు చాలా బావుందండి.
ఆ మధుపర్కం కడతారు కదా, సో అలా కావాల్సిన వాళ్ళు ఈ చీర అలా తీసుకోవచ్చు.
చాలా. అసలు.
ఎంత బాగుందో చీర,
తర్వాత గూడా వాళ్ళు ఎప్పుడు కట్టుకోవచ్చండి. ఇటు ఇవైతే.
బయటకు కూడా వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు, చాలా బాగుంది.
కట్టుకోవచ్చు. ఇట్ ఇదివైతే.
మీరు ఎవరు వద్దంటే నేను కొనుక్కుంటాను. <laughs> ఇవాళ అన్నీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
<laughs> హ్మ్.
వీటితో పాటు ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి ఇంకా మీ దగ్గర, మీకు వర్రీ అవ్వక్కర్లేదు. అవి ఇదే డిజైనా వేరే డిజైన్?
కాదండి. ఇవి ఇంకొక వెరైటీ అండి. ఇవి వీడియో చేద్దామా? లేకపోతే మనోళ్ళకి ఇలా చూపిద్దామా? లే అని కొంచెం పక్కనైతే పెట్టుకున్నాను మీ సజెషన్ కోసం.
అవునా? అయితే నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం. క్లాత్ బాగుందిగా, అందుకే మీరు నాగశ్రీ డైరీస్ని ఫాలో అవుతూ ఉండండి.
నెక్స్ట్ టిష్యూలు. <laughs>
ఆ చీరలు ఇంకా బాగున్నాయి. ఇవన్నీ కూడా మంచి ధరకు వచ్చాయండి. మీరు ఒక మంచి బడ్జెట్లో పెళ్లి రోజో పుట్టినరోజో కొనుక్కోవాలనుకుంటే ఇవి చాలా చక్కగా ఉన్నాయి.
అన్ చాలా బావుంటాయి.
లక్ష్మీ శారీస్ నాగోల్ పండ్లు కూడా మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. Thank you so much.